జై గురుదత్త. దుష్టమైన ఆలోచనలతో పద్మపాదుని తన ఇంటికి భిక్షకు రావలసిందిగా ఆహ్వానించాడు అతని మేనమామ. నిష్కల్మష హృదయుడైన పద్మపాదుడు అందులకు అంగీకరించి మేనమామ ఇంటికి భిక్షకై వెళ్ళాడు. ఆహార పదార్థములయందు మేధాశక్తిని నశింపజేయు విషతుల్యమాన పదార్థములను కలిపి వడ్డించాడు. అన్నమును పరబ్రహ్మస్వరూపముగా తలచెది పద్మపాదుడు మేనమామ పెట్టిన విషాన్నమును భగవత్ ప్రసాదముగా స్వీకరించి ఆస్వాదించాడు. నెమ్మదిగా ఆహారములోని విషపదార్థములు తమ పనిని ప్రారంభించాయి. పద్మపాదుని మేధాశక్తి మీద ప్రసరించి అతని యొక్క జ్ఞాపక శక్తిని తగ్గించి వేశాయి. పద్మపాదుడు ఎంత ప్రయత్నించినా తాను ముందుగా ఏమి వ్రాసినాడో గుర్తుకు వచ్చుటలేదు. పోనీ శంకర భాష్యమునకు నేరుగా టీకాను వ్రాద్దాము అని అనుకున్నా అందులోని భావము మనస్సునకు వచ్చుటలేదు. మేధాశక్తి తగ్గిపోవుటచే గ్రంథ రచన తగ్గిపోయింది. నెమ్మదిగా పూర్తిగా ఆగిపోయింది. ఇక మేనమామకు సంతోషం వేసింది. సరిగ్గా అదే సమయంలో పద్మపాదుని పూర్వాశ్రమంలో అతని సహాధ్యాయులందరూ తమ బాల్య స్నేహితుడైన పద్మపాదుణ్ణి చూడటానికి వచ్చారు. తమ స్నేహితుడు గొప్ప పండితుడై బ్రహ్మచర్యము నుండి నేరుగా సన్యాసాశ్రమాన్ని స్వీకరించినందులకు సంతోషించారు. వారందరూ పద్మపాదుణ్ణి కలిసి చిన్ననాటి ముచ్చట్లను పరస్పరం చెప్పుకున్నారు. పద్మపాదుడు చిన్ననాటి విషయాలను యథాతథంగా తమతో చెప్పుచున్న పద్మపాదుణ్ణి చూసి ఆశ్చర్యపోయారు. ఈ విధంగా చిన్ననాటి మిత్రులతో ముచ్చట్లు పూర్తి చేసి అందరినీ పంపించి వేశాడు. పద్మపాదునికి మానసిక అసంతృప్తి ఎక్కువైంది. తన గురుదేవులైన శంకర భగవత్పాదులను ఒక్క మారు దర్శించాలని మనస్సు ఆరాటపడుతోంది. ఈ విశాల భారతంలో తమ గురుదేవులు ఎక్కడ ఉన్నారో, ఏ విధంగా ఉన్నారో పద్మపాదునికి తెలియటలేదు. తనను చూడటానికి వచ్చిన వారందరినీ పేరు పేరున శంకరుని గురించి వివరాలు అడిగేవాడు. కానీ ఏ ఒక్కరూ ఆయనకు సమగ్రమైన సత్యమైన సమాచారం అందించిన వారే లేరు. ఒక రోజున కొందరు యాత్రికులు పద్మపాదుని చూడుటకు వచ్చారు. వారిని కూడా పద్మపాదుడు అందరినీ అడిగినట్లుగా శంకర భగవత్పాదుల వారు ఎక్కడ ఉన్నారో మీకు తెలియునా అని ప్రశ్నించాడు.
అవతారమూర్తి, తేజస్సంపన్నుడు, విద్యావంతుడు, పరివ్రాజక వరేణ్యుడు అయిన శంకరాచార్యుల వారు ప్రస్తుతం కేరళ రాష్ట్రంలో పర్యటిస్తున్నారని తమకు నమ్మకంగా తెలిసిందని తెలియజేశారు. అంతేకాదు, ఆయనను ఒక మారు దర్శనం చేస్తే సర్వ పాపములు తొలగిపోతాయి అన్నారు. వారు చెప్పిన శుభవార్త పద్మపాదునికి బలాన్నిచ్చింది. క్షణంలో ఆయనను దర్శించాలని నిశ్చయించుకున్నాడు. వెంటనే తన యొక్క అనుయాయులతో సద్గురు దర్శనార్థమై కేరళ రాష్ట్రానికి బయలుదేరాడు. తన తల్లికి అంత్యక్రియలు పూర్తి చేసిన శంకరులు కొంతకాలం కేరళ రాష్ట్రంలో సంచరిస్తూ ఉండిపోయారు. శ్రీ శంకరులు మలయాళ దేశంలో సంచరిస్తున్నప్పటికీ ఎవరికీ వేదాంత ఉపదేశాలు చేయటం లేదు, అద్వైత సిద్ధాంత ప్రచారము చేయటం లేదు. ఎవ్వరితోడనూ మాటలాడుటకు కూడా ఇష్టపడక విరక్తులై విరాగులై తన యొక్క అంతరంగిక శిష్యుల రాకకై ఎదురుచూస్తున్నారు. కేరళ దేశంలో తిరుగుతున్న శంకరులు ఒకనాడు ఒక దేవాలయంలోనికి వెళ్ళారు. తన యొక్క మనోవేదనను వ్యాజస్తుతి రూపంలో నివేదించారు. ఓ పరాత్పర, నీవు అనేక రకములైన తేడాలతో ఈ జగత్తును జడరూపంగా సృష్టించావు. అది నిజమేనా? సృష్టి అంతా నీకు ఒక ఆట మాత్రమే. నీవు జగన్నాటక సూత్రధారివి. సృష్టిని నీవు మూడు విధాలుగా చేశావు. సత్వ రజస్తమో గుణాత్మకమైన జీవులు తమ గుణాలను ప్రదర్శిస్తుంటే నీవు మౌనంగా ఉండిపోయావు. నీవు బ్రహ్మ విష్ణు రుద్రాత్మక స్వరూపుడవు. నీవు ఒక్కడివే అయినా కొన్ని వేల రూపాలతో కనిపిస్తున్నావు. సూర్యకాంతి జల్లెడలోని చిల్లుల ద్వారా బయటకు అనేక రూపాలతో కనిపించిన కాంతి ఒక్కటే కదా. నదులలో, చెరువులలో, మంచినీటి వాగులలో, మురికి గుంటలలో, సముద్రంలో ఎన్ని చోట్ల ఎన్ని రకముల సూర్యబింబాలు ప్రతిబింబించినా సూర్యుడు ఒక్కడే కదా అని పలు పలు విధాలుగా శ్రీ శంకరులు తన మనోవేదనను పరమేశ్వరునికి విన్నవించుకున్నారు. తన గురుదేవులైన శంకర భగవత్పాదులు కేరళ దేశంలోనే ఉన్నారని భక్తుల ద్వారా తెలుసుకున్న పద్మపాదాచార్యుల వారు వాయు మనోవేగంతో గురుదేవుల వద్దకు వెళ్ళాడు. జగద్గురువుల యొక్క దర్శనమైన వెంటనే పద్మపాదుడు సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. పద్మపాదుని రాకతో శ్రీ శంకరులు పరమానంద భరితులయ్యారు. కుశల ప్రశ్నలు వేసి మంచి మంచి మాటలతో పద్మపాదుణ్ణి సంతోషింపచేసేవారు.
గురుదేవులకు నమస్కారం చేసి, స్వామి, తమరి అనుగ్రహంతో మార్గమధ్యలో ఉన్న శ్రీ రంగనాథ స్వామిని దర్శించాను. నా యొక్క పూర్వాశ్రమంలో మేనమామ ఇంటికి కూడా వెళ్ళాను. అక్కడ గ్రామ ప్రజలందరూ నన్ను చాలా గౌరవంగా చూసుకున్నారు. ఉదయకాలమున సాయంకాలంలో ప్రతిరోజు గురుదేవులు రచించిన భాష్యాలను విశదీకరించి అందలి వేదాంత తత్వాన్ని నాకు తెలిసినంతవరకు వారికి ఉపదేశించాను. మధ్య మధ్యలో మీ యొక్క సూత్రములకు నా యొక్క టీకాను, అందలి విశేషాలను వివరించాను. కానీ అక్కడి వారందరూ ఎక్కువగా ప్రాభాకర సిద్ధాంతమును అధ్యయనం చేసినవారు. అందువల్ల వారికి అనేక సంశయములు వచ్చి నా యొక్క ఉపదేశానికి అడ్డు తగులుతూ పలు రకాలైన ప్రశ్నలను వేసేవారు. తమరి అనుగ్రహంతో వారి ప్రశ్నలలోని దోషాలను చూపించి సరి అయిన సమాధానాలు చెప్పి వారందరినీ ఒప్పగించగలిగాను. గ్రామంలోని కొందరు వైష్ణవులు, మరికొందరు శైవ మతానుయాయులు నా మాటలను విశ్వసించలేకపోయేవారు. అట్టి వారినందరినీ యుక్తియుక్తంగా సహేతుకంగా సమాధానపరచి తృప్తిపరచి అద్వైత మతానుయాయులుగా చేయగలిగాను. సద్గురుత్తమ, మీ భాష్య రచన అద్వితీయం, అమోఘం, అజేయం. అదే నన్ను రక్షించి వాద బలాన్ని సమకూర్చి విజయాన్ని ఇప్పించింది. మీరు నాకు సూత్రభాష్యాన్ని అనేక మార్లు పాఠం చెప్పారు. నా యందు మీకు గల ప్రేమాభిమానాలతో నాలోని అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానభిక్షను ప్రసాదించారు. ఇతరుల యొక్క సిద్ధాంతాలను తిరస్కరించి అద్వైత సిద్ధాంత స్థాపనకు మీరు రచించిన సూత్ర భాష్యం నాకు రామబాణం వలె, కోదండం వలె పనిచేసింది. దాని సహాయం చేతనే నేను అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేయగలిగాను అని విన్నవించుకున్నాడు. పరమాత్మస్వరూప, మా గురుదేవుల యొక్క ప్రభావాన్ని నేను ఎంత గ్రహించినా అది తక్కువే. సముద్రంలోని నీటి బొట్టంత మాత్రమే. బ్రహ్మాది దేవతలకు కూడా సద్గురువు యొక్క తత్వం పూర్తిగా తెలియదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. తమరి యొక్క అనుగ్రహంతో సమస్త దేశాలు స్వేచ్ఛగా తిరిగి వచ్చాను. అణుసిద్ధాంతవాదులైన కణాదులతో వాదించి వారిని అద్వైత సిద్ధాంతం వైపు మరలించగలిగాను. వైశేషిక దార్శనికులతో బాహాబాహవి యుద్ధం వలె వాదయుద్ధం జరిగింది. కాపాలికులతో పోరాడాను. సాంఖ్యుల ప్రశ్న పరంపరలకు సమాధానాలు చెప్పాను. ఈ విధంగా ప్రతిపక్షాల వారు చతుర్ముఖ బంధనం చేసిన తమ కరుణతో ప్రస్థానత్రయ భాష్యం అనే వజ్రాయుధంతో వారినందరినీ ఎదిరించి జయించగలిగాను.
నిర్భయంగా యుక్తియుక్తంగా వారి బంధాలను త్రెంచుకొని అద్వైత సిద్ధాంత ప్రతిపాదనలో విజయాన్ని సాధించాను అని వినయంగా మనవి చేశాడు పద్మపాదుడు. పద్మపాదాచార్యుల వారు విన్నవించిన విషయాలనన్నింటినీ శంకరులు సావధానంగా విని చిరుమందహాసంతో శిష్యుణ్ణి స్వీకరించి ఆశీర్వదించి మనస్సులో అతని ధైర్య సాహసాలను, వాద ప్రతిభను, అద్వైత సిద్ధాంత ప్రతిపాదనా ప్రణాళికను పలు విధాలుగా మెచ్చుకున్నారు. తమ గురుదేవులకు ఇన్ని విషయాలు తెలియజేసిన పద్మపాదుల వారి మనస్సు తేలికబడలేదు. మనస్సులో ఏదో తెలియని బాధ కలుగుతూనే ఉంది. జరిగిన విషయాన్ని గురుదేవులకు తెలియజేయాలి అని నిశ్చయించుకున్నాడు. దయానిధి, చిన్న పొరపాటు జరిగిపోయింది. మీ యొక్క భాష్యమునకు నేను వ్రాసిన టీకా గ్రంథమును పరిశీలించెదను అని నా యొక్క మేనమామ ప్రార్థించాడు. అతని మాటలను నమ్మి నా యొక్క టీకా గ్రంథాన్ని అతనికిచ్చి తిరుగు ప్రయాణంలో తీసుకుందునని చెప్పాను. రామసేతు యాత్ర పూర్తి చేసుకొని తిరిగి మేనమామ ఇంటికి వెళ్ళాను. దురదృష్టవశము వల్ల నా యొక్క మేనమామ ఇల్లు కాలిపోయింది. అందులో నా యొక్క టీకా గ్రంథం కూడా కాలి బూడిదైపోయింది. ఇంతటి ఆపద వస్తుందని ఊహించలేదు. దీనికి అతని దుర్బుద్ధియే కారణము అని తర్వాత తెలిసింది. తిరిగి రచన సాగించవలెనని చాలా ప్రయత్నం చేశాను. మునుపటి బుద్ధి చాతుర్యం నాలో లేదు. మేధాశక్తి మందగించింది. జ్ఞాపకశక్తి సన్నగిల్లింది. రచనా కౌశల్యం దెబ్బతింది. తిరిగి అదే విధంగా టీకాను వ్రాయాలని నేను ఎంత ప్రయత్నించినా వ్రాయలేకపోవుచున్నాను. నాకింత దుర్దశ ఎందులకు ప్రాప్తించింది? నా యొక్క టీకాను నేను చూసుకునే అవకాశం లేదా? నా యొక్క శక్తి ఎందులకు క్షీణించింది అని పలు విధాలుగా విలపించి మౌనంగా ఉండిపోయాడు. పద్మపాదుడు తన దీనావస్థను గురుదేవులకు మనవి చేసుకొని ప్రశాంత చిత్తుడయ్యాడు. తన యొక్క ఆత్మీయ శిష్యుడు వ్యక్తం చేసిన దీనావస్థకు శంకరులు బాధపడ్డారు. అతన్ని ఓదారుస్తూ స్వాంతన వచనాలు పలికారు. పద్మపాద, కాలచక్రాన్ని మానవమాత్రులే కాదు, దేవతలు కూడా దాటలేరు. దైవము నిర్ణయించిన దానిని అందరూ అనుభవించవలసిందే. కర్మ ఫలాలను అనుభవించవలసిందే. ఇదంతయు మనస్సులో ఉంచుకొని సురేశ్వరాచార్యుల వారిని ఇందులకు నియమించితిని. జరుగబోవు ఫలితాలు ముందుగా తెలియవు కదా. తెలివైన వారు ఎంత కష్టము వచ్చినా శోకించరు నాయనా.
ఇదివరలో నీవు ఐదు పాదాల వరకు చదివి నాకు వినిపించితివి. అది అంతయు నాకు జ్ఞాపకమున్నది. దాన్ని యథాతథంగా చెప్తాను. జాగ్రత్తగా వ్రాసుకొని నీ యొక్క టీకా గ్రంథాన్ని పునరుద్ధరించుకో అన్నారు. అంతే, తక్షణమే శంకరులు తనకు జ్ఞాపకమున్న గ్రంథాన్నన్నింటినీ పద్మపాదునిచే వ్రాయించారు. ఒక్క అక్షరం కూడా విడవకుండగా మొత్తం గ్రంథమంతా శంకరులు చెప్పగా పద్మపాదుడు వ్రాసుకున్నాడు. తిరిగి పంచపాదికము అను టీకా గ్రంథం తయారైంది. గురుదేవుల యొక్క మేధాశక్తికి పద్మపాదుల వారు ఆశ్చర్యపోయారు. పలు విధాలుగా స్తుతించారు. మాటి మాటికి నమస్కారాలు చేశాడు. గురుదేవుల యొక్క అనుగ్రహంతో పద్మపాదుని దిగులు తగ్గిపోయింది. అతని యొక్క మేధాశక్తి కూడా పూర్వపు స్థితికి వచ్చేసింది. ఈ వార్త దశ దిశలు వ్యాపించింది. ప్రజలందరూ శంకరుల వారి బుద్ధిశక్తిని మెచ్చుకుంటూ ఆశ్చర్యపోయారు. శ్రీ శంకరాచార్యుల వారు పూర్వాశ్రమంలో చిన్న వయస్సులోనున్నప్పుడు కేరళ దేశపు మహారాజు మూడు సంస్కృత నాటకాలను రచించి శంకరులకు వినిపించినట్లు చెప్పుకున్నాం. కొన్ని కారణాల వల్ల ఆ నాటకాలు కూడా కాలిపోయాయి. పద్మపాదుల వారి టీకాభాష్యమును ఒక మారు వినిన శంకరులు మరలా వ్రాయించినారు అని రాజుగారికి తెలిసింది. అదేవిధంగా తాను వ్రాసిన గ్రంథమును కూడా వ్రాయించుకోవాలి అనే కోరికతో కేరళ మహారాజైన రాజశేఖరుడు శంకరుల వారి దర్శనార్థమై వచ్చాడు. కేరళ దేశపు మహారాజైన రాజశేఖరుడు పాదాభివందనం చేసి శంకరుల ఎదుట నిలబడి ఉన్నాడు. శ్రీ శంకరులు రాజశేఖరుణ్ణి నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వదించారు. కుశల ప్రశ్నలను అడిగారు. కేరళ దేశ ప్రజల యొక్క క్షేమ సమాచారములను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. కరువు కాటకాలు లేవు కదా అన్నారు. దేశం సుభిక్షంగా ఉంది అని రాజుగారు చెప్పగా విని సంతోషించారు. అనంతరం యథాలాపంగా, నీవు వ్రాసిన నాటకములు ప్రచారంలో ఉన్నవి కదా అని ప్రశ్నించారు. తన మనస్సులోని అభిప్రాయమును, కోరికను స్వయంగా శంకరాచార్యుల వారే అడగటం వల్ల రాజశేఖరుడు ఆశ్చర్యపోయాడు. క్షణకాలంలో తేరుకొని చిన్న ముఖం చేసుకొని దిగులుగా దుఃఖభారంతో కృంగిపోయి నమస్కరించి, స్వామి, నా దురదృష్టవశం వల్ల నా నాటకాలు అగ్నికి ఆహుతి అయిపోయినాయి. మీరు నా మీద దయతలచి మీకు జ్ఞప్తికి ఉన్నంత వరకు ఆ నాటకములను చెప్పి నా చేత మరలా వ్రాయించి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు.
శ్రీ శంకరాచార్యుల వారికి రాజశేఖరునిపై దయ కలిగింది. ఎప్పుడో చిన్నప్పుడు తాను వినిన ఆ నాటకములను మూడింటిని ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండగా ఉన్నది ఉన్నట్లు చెప్పారు. రాజశేఖరుడు దానిని పూర్తిగా వ్రాసుకున్నాడు. పుస్తకాన్ని చూసి చదువుతున్నప్పుడు ఏ వేగం ఉంటుందో అదే వేగంతో మొత్తం నాటకాలను శంకరులు పూర్తి చేశారు. శంకరుల యొక్క బుద్ధి కుశలతకు, జ్ఞాపక శక్తికి లోకమంతా ఆశ్చర్యపోయింది. ఈ విధంగా రాజశేఖరుని శంకరులు సంతృప్తిపరిచి కేరళ రాష్ట్రమంతటా పర్యటించారు. ఎంతోమంది శిష్యులు వచ్చి శంకరుల వారిని దర్శనం చేసుకున్నారు. గురుదేవులు కేరళలో సంచరిస్తున్నారు అని తెలుసుకున్న సురేశ్వరుడు, హస్తామలకుడు, తోటకాచార్యుల వారు కూడా వచ్చి గురువుల దర్శనం చేసుకొని ఆనందించారు. వీరితో బాటు అద్వైత సిద్ధాంత దిగ్గజములైన చిద్విలాసుడు, బుద్ధివృద్ధుడు, భానుమరీచి, విరించిపాదుడు, విష్ణుగుప్తుడు, శుద్ధకీర్తుడు, శుద్ధానంతుడు, నమిత్రానుడు మొదలగు వేలాది మంది శిష్యులు కూడా గురువును దర్శించారు. కేరళ రాజైన రాజశేఖరుడు, యువరాజు సుధన్వుడు కూడా పరివార సమేతులై శంకరులను అనుసరించి వచ్చారు. ఈ విధంగా కేరళ రాజ్యాన్ని పావనం చేసి శంకరులు రామేశ్వర క్షేత్ర సందర్శనకై బయలుదేరారు. ముందుగా మార్గమధ్యంలో ఉన్న అర్జునేశ్వర క్షేత్రంలో గల పరమశివుణ్ణి దర్శించుకున్నారు. అర్జున క్షేత్రానికి మధ్యార్జున క్షేత్రము అని పేరు కూడా వాడుకలో ఉంది. మధ్యార్జున క్షేత్రం అత్యంత పవిత్రమైనది, మహత్తు కలది. అక్కడ గల పరమేశ్వర పాదదర్శనం అన్ని పాపాలను పోగొడుతుంది, అన్ని విద్యలను ప్రసాదిస్తుంది, అన్ని కోరికలను తీరుస్తుంది. అట్టి మహేశ్వర దర్శనం చేసుకున్నారు శంకరులు. ఆ క్షేత్రమందలి ద్వైతులందరూ శ్రీ శంకరాచార్యుల వారి రాక గురించి విన్నారు. శంకరులు ప్రవేశిస్తే ద్వైత సిద్ధాంతాన్ని వ్రేళ్లతో పెకిలించి వేయగలరు అని ద్వైత మతస్థుల భయం. వారికి శంకరుల అంటే జుగుప్స. ఇట్టి ఆపదల నుండి తమను తాము రక్షించుకొనుటకై ద్వైత సిద్ధాంత పండితులు అందరూ ఏకమయ్యారు. ఆచార్య స్వామిని చూడటానికి వచ్చారు. మెల్లమెల్లగా తన వాదనలను ప్రారంభించారు.
ద్వైతులు తమ సిద్ధాంతమును సుస్థిరం చేయుటకు ఎన్నో రకములుగా ప్రయత్నం చేశారు. వారు చేయుచున్న ప్రతి ప్రతిపాదనను శ్రీ శంకరులు హేతుబద్ధంగా, యుక్తియుక్తంగా, శృతి సమ్మతంగా తిరస్కరిస్తూ అద్వైత సిద్ధాంతాన్ని స్థాపన చేశారు. ద్వైతులు ఏమీ మాట్లాడలేక దీనంగా ఉండిపోయారు. వారి యొక్క మానసిక స్థితిని గమనించిన శ్రీ శంకరులు ప్రత్యక్షములు, లోకానుభవ సిద్ధములైన ఉదాహరణలతో వారినందరినీ అద్వైత మతానుయాయులుగా తీర్చిదిద్దారు. అనంతరం దేవాలయంలోనికి ప్రవేశించి శ్రీ మధ్యార్జునేశ్వరుణ్ణి వేదాంత వాక్యాలతో పలు విధాలుగా స్తుతించారు. ఓ పరమేశ్వర, జ్ఞానస్వరూప, ఇక్కడకు వచ్చిన ద్వైతులందరూ సందేహములతో కూడిన మనస్సు కలవారై దిగులుగా ఉన్నారు. అద్వైతమును అంగీకరించుటకు వారికి ధైర్యం చాలుటలేదు. ద్వైతము నిజమో అద్వైతము సత్యమో తెలియక బాధపడుతున్నారు. వారికందరికీ నిత్య సత్య స్వరూపాన్ని తెలియజేసి అనుగ్రహించు అని ప్రార్థించారు. శంకరుల యొక్క ప్రార్థనను పరమేశ్వరుడు ప్రేమతో స్వీకరించాడు. అక్కడ ఉన్న ప్రజలందరికీ అద్వైత సిద్ధాంతం యొక్క నిత్య సత్యమును, వేద ప్రామాణ్యమును ప్రత్యక్షంగా చూపించి వారికి కనువిప్పు కలిగించాలి అని అనుకున్నాడు. వెంటనే దేవాలయం యొక్క గర్భాలయంలో ఉన్న మధ్యార్జున శివలింగముపై దివ్యమైన కాంతిపుంజం ఉదయించింది. లింగాకారంలో ఉన్న శివుడు సగుణాకారుడై ఉన్నట్లు అందరికీ తోచింది. పరమేశ్వరుడు చిద్విలాసంతో తన కుడి చేతిని పైకెత్తి అద్వైతమే సత్యం, అద్వైతమే సత్యం, అద్వైతమే సత్యం అని మూడు మారులు గర్జించి అదృశ్యుడైపోయాడు. ద్వైతులందరూ భక్తజనులతో పాటు అట్టి అపూర్వ సన్నివేశాన్ని చూసి దిగ్భ్రాంతులయ్యారు. పరమేశ్వరుని పలుకులు చెవులారా విన్నారు. అపరిమితమైన ఆశ్చర్యంతో నోట మాట రాక నిశ్చేష్టులై ఉండిపోయారు. తన మనస్సులలోని ద్వైత భావాన్ని పూర్తిగా తుడిచివేశారు. వారందరూ అద్వైత మతానుయాయులై శంకరుల వారికి శిష్యులై తమకు కనువిప్పు కలిగింది అని గద్గద స్వరంతో విన్నపం చేసుకున్నారు. శ్రీ శంకరుల వారి అనుగ్రహంతో మాకందరికీ సాక్షాత్ భగవద్దర్శనం జరిగింది అని భక్తజనులందరూ ఆచార్యస్వామికి సాష్టాంగ దండ ప్రణామం చేసి కృతజ్ఞతాపూర్వక అభివాదాన్ని తెలియజేశారు.